పూజాం కుంకుమ పూజాం సమర్పయామి.
Hi friends, welcome to Ismart Aruna vlogs. 6వ రోజు అమ్మవారి అవతారం శ్రీ లలితాదేవి. నేను లలితాదేవి అష్టోత్తరం చదువుకుంటూ ఇంట్లో పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా పూజ పూర్తయిన తర్వాత టెంపుల్కి అయితే బయలుదేరాను. ఈరోజు తెల్లవారుజాము నుంచి వర్షం అయితే పడుతుంది. ఇంకా మేము వెళ్ళే టైంకి కొంచెం వర్షం అయితే తగ్గింది. ఇంక వెళ్ళిన తర్వాత ఎప్పుడులాగే అమ్మవారికి అభిషేకం అయితే చేసేసుకుని తర్వాత మళ్ళీ గుడి లోపలికి వెళ్ళి ఇక్కడ విఘ్నేశ్వర స్వామి వారిని, అలాగే లలితాదేవి అమ్మవారి రూపంలో మనకు దర్శనం ఇస్తున్న అమ్మవారిని కూడా దర్శనం అయితే చేసుకున్నామండి. అమ్మవారు రోజు రోజుకి కూడా చాలా కలగా కనిపిస్తున్నారు కదా. నవరాత్రులు అన్ని రోజులు కూడా అమ్మవారు చాలా నవ్వుతూ కలకలలాడుతూ మనకైతే కనిపిస్తారండి. ఇంకా పూజకైతే మేము అన్నీ రెడీ చేసుకుంటున్నామండి. ముందుగా విఘ్నేశ్వరుడి పూజ అయితే చేస్తున్నారు. ఈరోజు ఏంటంటే టెంపుల్ ఎదురుగా నాకు ప్లేస్ అయితే దొరికిందనమాట. ఇంక ఇక్కడ కూర్చుని పూజ అయితే చేసుకుంటున్నాను. విఘ్నేశ్వరుడి పూజ పూర్తయిన తర్వాత మళ్ళీ లలితా సహస్రం చదువుతూ అమ్మవారికి కుంకుమార్చన అయితే చేశారండి. ఇంకా మధ్యలో మనకి నక్షత్ర హారతి కూడా ఇచ్చారు. ఇంకా అమ్మవారి గుడి ఎదురుగా కూర్చోవడం వల్ల హారతి కూడా బాగా కనిపించింది. పూజ పూర్తయిన తర్వాత అమ్మవారిని దర్శనం చేసేసుకుని మళ్ళీ ఇంకొక టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఈ టెంపుల్ని నేను లాస్ట్ ఇయర్ వీడియోలో కూడా చూపించాను. ఈ టెంపుల్కి ఒక స్పెషల్ ఉందన్నమాట. ఈ టెంపుల్కి మాకు ఒక స్పెషల్ అయితే ఉంది. అదేంటనే చెప్తానండి. ఈ టెంపుల్ ఏంటంటే మా ఊర్లో కాలువ అని చెప్తాను కదా, అంటే శ్రావణ మాసంలో మంగళవారం గౌరీ పూజ కూడా చేస్తారు కాలువలో అని చెప్పి. ఇలాంటి కాలువలోనే గౌరీ పూజ అయితే చేస్తారండి. ఇంక ఈ సంవత్సరం నేనైతే పూజ చేయించుకోవడానికి రాలేదు, వైజాగ్లో చేయించుకున్నాను. ఇంక ఈరోజు తెల్లవారుజాము నుంచి కూడా వర్షం పడుతుంది. ఇప్పుడు కూడా లైట్గా చినుకులు అయితే పడుతున్నాయి. చిన్నప్పుడు ఇలా కాలువలో ఆడుకోవడానికి తెగ వచ్చేవాళ్ళం. అప్పుడు కార్తీక మాసం టైంలోను వినాయకుడి చవితికి ఇలాంటప్పుడు కాలువ దగ్గరికి వచ్చి ఇక్కడ స్నానం అయితే చేసేవాళ్ళమండి. చాలా ఇష్టంగా స్నానం చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు ఏంటంటే కాలువలోకే అన్నీ కూడా వాటర్ అయితే పెట్టేస్తున్నారు. అంటే ఇంట్లో మనం వాడుకున్న వాటర్ అంతా కూడా ఎక్కువగా కాలువలోకి వదిలేయడం వల్ల కాలువలో స్నానం చేయాలన్నా కాలువలోకి వెళ్ళాలన్నా భయం వేస్తుందనమాట. కానీ అప్పుడు ఏం తెలిసేది కాదండి. చాలా చక్కగా ఈత కొట్టుకుంటూ కాలువలో ఎక్కువసేపు స్నానం చేసుకుంటూ ఆడుకునేవాళ్ళం అనమాట. నేను ఈ కాలువ దగ్గరికి చాలాసార్లు వచ్చేదాన్ని. మా అమ్మ పూజ చేయించుకోవడానికి వస్తే నేను కాలువలో ఆడుకోవడానికి వచ్చేదాన్ని అనమాట. అప్పుడు అంత ఇష్టంగా స్నానం అయితే చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు చేయాలంటే భయం వేస్తుంది, ఎందుకంటే కాలువలో అన్ని రకాల వాటర్లు కలిసిపోతున్నాయి కాబట్టి. ఇంక ఇక్కడ కాలువలో కాళ్ళు కడుక్కుని తర్వాత ఇక్కడ వేప చెట్టు, రావి చెట్టు దగ్గర శివలింగం ఉంది. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, విఘ్నేశ్వర స్వామి వారు, ఇలా అన్ని దేవతామూర్తుల విగ్రహాలు అయితే ఈ మధ్యనే కొత్తగా పెట్టారనమాట. ఇదంతా బాగా డెవలప్ చేశారండి. అలాగే ఈ కాలువ పక్కనే మనకి పంట పొలాలు అయితే ఉంటాయి. ఇలా చూస్తుంటే ప్రకృతి చాలా అందంగా కనిపిస్తుంది కదా. ఒకవైపు గ్రీన్ కలర్లో, ఇంకొక వైపు ఇలా కాలువ వాటర్ పారుతూ ఉంటే చాలా బాగుంది కదా. అలాగే టెంపుల్ అయితే ఇదే అనమాట. కొంచెం చిన్నగానే ఉంటుందండి టెంపుల్. ఇది మా ఊరికి చివర ఉంటుందన్నమాట. బల్లవంతెన అంటారనమాట. అక్కడైతే ఈ టెంపుల్ ఉంటుంది. ఇంకా ఈ టెంపుల్కి మాకు స్పెషల్ ఏంటి అంటే ఈ టెంపుల్లో ఉన్న విఘ్నేశ్వర స్వామి వారు, అలాగే ఇంకా పక్కన దుర్గామాత ఉంటుందండి. కనకదుర్గమ్మ అమ్మవారి విగ్రహం అయితే ఉంటుంది. ఆ కనకదుర్గమ్మ వారి విగ్రహం ఏంటంటే మా అత్తయ్య గారు, మామయ్య గారు అయితే ప్రతిష్ఠించారంటండి. ఇంకా అత్తయ్య గారు, మామయ్య గారు ప్రతిష్ఠించారు అంటే ఇంకా ఈవిడ్ని మా ఇంటి ఆడపడుచుగా మేమైతే చూసుకోవాలంట. ఎక్కడైనా సరే మన విగ్రహం ప్రతిష్ఠించాము అంటే ఆ విగ్రహాన్ని మన ఇంటి ఆడపడుచుగా కొలుచుకుంటూ ఉండాలంట. ఎప్పుడు ఏవైనా ఇంట్లో ఫంక్షన్లు అయినా ఏదైనా పూజ ఉన్నా సరే ఆ విగ్రహాన్ని వదిలిపెట్టకూడదంటండి. అందుకే ఇంకా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ కూడా మేము కుంకుమ పూజ చేయించుకోవడానికి అయితే వస్తాము. ఇంక ఈరోజు మా వారు ఏంటంటే వైజాగ్ నుంచి వచ్చారు. ఇంకా ఆయన ఎలాగా వచ్చారు కదా అని చెప్పి మేము, మా మరిది గారు, మా అత్తయ్య గారు వాళ్ళు అందరం కలిపి ఇక్కడ కుంకుమ పూజ అయితే చేయించుకున్నాము. ఇంకా డైలీ నిత్య పూజకి అయితే నేను ఎప్పుడు వెళ్ళే టెంపుల్కి వెళ్తున్నాను కాబట్టి ముందుగా అక్కడైతే పూజ అయితే చేసేసుకున్నాను. తర్వాత ఇంకా మా వారితో కలిసి మళ్ళీ ఇక్కడ పూజ చేసుకోవడానికి అయితే వచ్చాము. ఇంకా అక్కడ పూజ అయితే పూర్తయిందండి. అలాగే ఇక్కడ ఎలాగా శివలింగం ఉంది కదా అని చెప్పి ఇక్కడ శివలింగానికి ఏంటంటే అభిషేకం అయితే చేసుకుంటున్నారు మా వారు, అలాగే మా మరిది గారు, ఇంకా మా తోటికోడలు, అత్తయ్య గారు, మొత్తం మా ఫ్యామిలీ అందరం వచ్చామండి. ఇంకా అందరం కలిపి ఇక్కడ శివుడికి అయితే అభిషేకం చేసుకుంటున్నాము. ఇంక ఈరోజు సాటర్డే కదా, శివ అభిషేకం చేసుకుంటే చాలా మంచిది కాబట్టి ఇంకా పంచామృతాలతో శివుడికి అయితే అభిషేకం చేసుకుంటున్నాము. ఇక్కడ మన స్వహస్తాలతోనే శివుడికి అభిషేకం అయితే చేసుకోవచ్చండి. ఇంకా మార్నింగ్ అయితే అక్కడ ఈ గుడిలోను పూజ అయితే కంప్లీట్ అయింది. ఇంకా ఈవినింగ్ వచ్చేసి మళ్ళీ అమ్మవారికి నైవేద్యం ప్రిపేర్ చేయాలి కదా. ఈ రోజు ఏంటంటే చక్కెర పొంగల్ అయితే నేను రెడీ చేశానండి. అమ్మవారికి ఏం నైవేద్యం పెట్టాలా అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క నైవేద్యం చెప్తున్నారు. ఇంకా ఆ టైంకి నా మనసుకి ఏది అనిపిస్తే ఆ నైవేద్యాన్ని అయితే చేసేస్తున్నాను. అందుకే ఈరోజు చక్కెర పొంగల్ అయితే నైవేద్యంగా చేశానండి. ఇంకా అమ్మవారికి సాయంత్రం మళ్ళీ దీపం పెట్టేసి లలితా సహస్రం, లలితా అష్టోత్తరం చదువుకొని ఈ చక్కెర పొంగల్ని నైవేద్యంగా పెట్టి ఈవినింగ్ పూజ అయితే పూర్తయింది. ఇంకా టెంపుల్కి మళ్ళీ ప్రతిరోజు వెళ్తాను కదా, అలాగే ఈరోజు కొంచెం ఒక 5 మినిట్స్ ఎర్లీగా వెళ్ళానండి. ఇంకా అప్పుడే గుడి చుట్టూ ధూపం అయితే వేస్తున్నారు. ఎందుకంటే ఈ నవరాత్రులు 9 రోజులు అమ్మకి సాంబ్రాణి ధూపం అంటే చాలా ఇష్టం కాబట్టి గుడిలోననే కాదండి, మన ఇంట్లో కూడా ప్రతిరోజు సాంబ్రాణి ధూపం వేసుకుంటే చాలా మంచిది. ఇంకా ధూపం అయితే మామూలుగా వేయలేదనమాట. విగ్రహాన్ని వీడియో తీస్తున్నా సరే విగ్రహం ఎక్కడా కనిపించలేదు, అంతలా ధూపం అయితే వేశారు. ఇంకా ఎలాగో ఒక 5 మినిట్స్ ముందుగా వెళ్ళడం వల్ల నక్షత్ర హారతి కూడా నేను సర్దానమాట. ప్రతిరోజు అమ్మవారికి నక్షత్ర హారతి అయితే ఇస్తారు కదా, ఈ విధంగా నక్షత్రహారతి సర్దిన తర్వాత వెళ్ళిన వాళ్ళం ప్రతి ఒక్కళ్ళు ఒక 2-3 ఒత్తులు అయితే వెలిగించే అవకాశం అయితే కలిగింది. ఈ విధంగా ఈ రోజు కూడా అమ్మవారి నక్షత్ర హారతిని నేనైతే చూడగలిగాను. నవరాత్రుల్లో 6వ రోజు అమ్మవారి పూజ అయితే ఈ విధంగా చేసుకున్నానండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే మర్చిపోకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి మీకు ఎన్ని హై పాయింట్స్ ఇవ్వాలి అనుకుంటే అన్ని హై పాయింట్స్ ఇచ్చేయండి. మళ్ళీ దేవీ నవరాత్రుల్లో 7వ రోజు నా పూజ విధానం ఏ విధంగా ఉన్నది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తాను.